పినపాక నియోజకవర్గ పరిధిలోని ఏడూళ్ల బయ్యారంలో జరుగుతున్నరాష్ట్ర స్థాయి అండర్ పదిహేడు బాల బాలికల కబడ్డీ పోటీల ఏర్పాట్లలో అందరి సహకారమే మరవలేనిది అని ఎంపీఓకే వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. ఆదివారం నాడు news prabhanjanamతో మాట్లాడి ఆయన మండలంలోని అన్ని శాఖల అధికారులు, పంచాయతీ సెక్రటరీలు ఎంతో కృషి చేస్తున్నారు. అన్ని జిల్లాల నుండి వచ్చిన క్రీడాకారులకు అవసరమైన అన్ని సదుపాయాలు కల్పించామని తెలిపారు. ఏడుళ్ల బయ్యారం గ్రామంలో ఇంత పెద్ద స్థాయిలో కబడ్డీ క్రీడలు నిర్వహించడం పట్ల ఆనందం వ్యక్తం చేసిన ఎంపీఓకే వెంకటేశ్వరరావు స్థానిక సిబ్బందికి మరియు అధికారుల సమన్వయానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
వెంకటేశ్వరరావు, మండల పంచాయతీ అధికారి, పినపాక. ఈ రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి కబడ్డీ అండర్ సెవెంటీన్ కి ఖమ్మం జిల్లా ఆతిథ్యం ఇస్తుంది. పది టీములు వచ్చినాయండి మన రాష్ట్రం నుంచి. అందులో మన ఖమ్మం టీము బాగా ఆడుతుంది. వాళ్ళందరికీ కూడా సరిపడా ఏర్పాట్లు చేస్తున్నాము. మన ఖమ్మం టీంలో మంచి ప్లేయర్స్ ఉన్నారు, నెంబర్ వన్ ప్లేయర్స్ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు తీసుకువస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. వాళ్ళ కోచ్లు కూడా వీళ్ళకి చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సరి చేసుకోమని చెప్తున్నారు, చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఆడబోయే టీంకి ఆ లోపాలు కూడా లేకుండా పటిష్టమైన జట్టుగా ఆడతారని చెప్పేసి నా ఆశీస్సులు కంపల్సరీగా వాళ్ళకు ఉంటాయండి. ఆతిథ్య జట్టు, ఆతిథ్య జిల్లా కాబట్టి కంపల్సరీ కప్పు మనకు రావాలనేది నా ఆశ, నా కోరిక. ఆ కోరిక వీళ్ళు నెరవేరుస్తారని నేను అనుకుంటున్నాను. వీళ్ళకి సంబంధించిన మాకు రిపోర్టర్స్ నుంచి కానివ్వండి, విలేజర్స్ నుంచి కానివ్వండి, అధికారుల నుంచి కానివ్వండి, ఫారెస్ట్, పోలీసు, అన్ని డిపార్ట్మెంట్లు ప్రజల సహకారం కూడా బాగా ఉన్నది. కాబట్టి మా జట్టు కప్పు తీసుకురావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.